Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము BT road bit red soil 1 ఎకరం 28 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Makkapalli village, Gurrampode mandal, Nalgonda district వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు ఉన్నాయి. Rythu Bandhu వస్తుంది. రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్స్, ఇబ్రహీంపట్నం నుంచి 90 కిలోమీటర్స్, మాల్ టౌన్ నుంచి 60 కిలోమీటర్లు, చింతపల్లి నుంచి 40 కిలోమీటర్స్, కొండమల్లేపల్లి నుంచి 25 కిలోమీటర్స్, నల్గొండ హైవే నుంచి 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ల్యాండ్. బీటీ రోడ్కి ఫస్ట్ బిట్టు, చుట్టూ కడిలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. ఓకేనా? దీంట్లో బోరు కానీ వాటర్ కానీ ఏం లేవు. బోర్ వేసుకుంటే వాటర్ వస్తుంది. దీని ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరానికి 38 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.